హాయ్ అండి అందరికీ good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. దోశల్లోకి అయితే పెసలు నానబెట్టాను. ఇది ఫ్రైడే full day vlog అండి. మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోమాకండి. ఇది నా ఒక రిక్వెస్ట్, లైక్ చేయడం అయితే మర్చిపోమాకండి. కర్రీలోకి అయితే బీరకాయ చేయాలా పొట్లకాయ చేయాలా అని థింక్ చేస్తున్నా. మొత్తానికి ఏదో ఒకటి తర్వాత డిసైడ్ అవుదాం. ఫస్ట్ రైస్ అయితే కడిగి పెట్టేద్దాం, అది కంప్లీట్ అయ్యేలోపు ఏదోటి డిసైడ్ అవుదాం అనేసి ఫస్ట్ రైస్ అయితే కడిగి పెడుతున్నా. ఏంటి కొంచెం రైసే ప్యాకెట్లోది వాడుతున్నాను అనుకుంటున్నారా? ఒక టెన్ కేజెస్ ప్యాక్ అయితే తెచ్చుకుంటామండి. అది తెచ్చుకున్నప్పుడు ఇంకా ఏదైనా రైస్ శాంపిల్ తెచ్చుకుంటాము, అంటే ఇంకేదైనా బాగుంటుందేమో ట్రై చేద్దాము అనేసి ఆ శాంపిల్ రైస్ మాత్రం వాడేస్తున్నా. తెచ్చుకున్నాము, ఇది అంతలాగా నాకు నచ్చలా, చాలా గట్టిగా ఉంటుంది ఎంత వాటర్ పోసినా కూడా. అందుకనేసి ఇంక మొత్తానికి కంప్లీట్ చేసేద్దాను, వాడేసాను. మొత్తానికి కర్రీ వచ్చేపాటికి బీరకాయ అయితే ఫిక్స్ అయ్యానండి. ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. రైస్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. బీరకాయలో ఎక్కువ ఆనియన్స్ వేసినా తీపి వచ్చేస్తుంది కదా, అందుకనే ఒక్క ఆనియనే వేస్తాను. రెండు మూడు బీరకాయలైనా కూడా పెద్ద ఆనియన్ ఒకటే తీసుకుంటాను. అలాగే గ్రీన్ చిల్లీ, నేను బీరకాయలో కారం అయితే వేయనండి. ఫస్ట్ నుంచి మన బ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది, బీరకాయ చాలాసార్లు వండుతా కానీ గ్రీన్గా ఉంటేనే ఇష్టపడతాము, తనైనా నేనైనా. అందుకనే కారం అయితే అస్సలు వేయను. ఇంకా ఆనియన్స్ అయితే వేపేసేసుకుంటున్నాను. ఇంకెక్కడిదక్కడ సదిరేసేసుకుందాం, తర్వాత పని ఎందుకు పెట్టుకోవడం అనేసి బీరకాయ తొక్కు అవన్నీ తీసేసి డస్ట్బిన్లో అయితే వేసేస్తున్నాను. పెసరట్లు అన్నాను కదండి, దాంట్లోకి కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. మామూలుగా నేను చట్నీ చేయడం చాలా తక్కువ మా ఇంట్లో, ఎందుకంటే అమ్మ పంపించిన పండు మిరగాయ పచ్చడి, టమాటా పచ్చడి అవి ఉంటాయి, అయ్యే పోపు పెట్టేసి మ్యాక్సిమం వాడేస్తాను. కానీ పెసరట్టు కదా, కొంచెం కొబ్బరి చట్నీ చేద్దాం అనేసి కొబ్బరికాయ కూడా ఉంది, అందుకనేసి ఇలా కొబ్బరి చట్నీ చేస్తున్నా. నేనైతే ఇదే ప్రాసెస్ అండి. పెసల పెసలు, అల్లం, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకుంటాను. అలాగే పెసలు బియ్యం నానబెట్టాను కాబట్టి ఇంకేమీ యాడ్ చేయను. ఇంకా మొత్తం మిక్సీ చేసేసుకొని ఇలాగైతే దోశ అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ అయ్యేలోపు కర్రీ కూడా అయిపోయిందండి. ఎంత గ్రీన్గా ఉందో చూసారా. ఎక్కువగా మగ్గనిచ్చేసాను. వాటర్ వచ్చేసినాక లైట్గా వాటర్ ఉంటేనే అలాగా కట్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా తనకైతే బాక్స్ అయితే ఇచ్చేస్తున్నానండి. తను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మిగతా పని అయితే చూసుకుంటాను. ఫస్ట్ అయితే టిఫిన్ చేసేయాలి, నాకైతే బాగా ఆకలిగా ఉంది. హన్వి పాప అయితే లెగలేదండి. వెళ్ళే ముందు తనకైతే బాయ్ చెప్పేసి లేపుతారు తను వెళ్ళే ముందు, బట్ తనైతే లెగదు, మంచిగా నిద్రపోతుంది. అందుకని ఇంకా డిస్టర్బ్ చేయలేదు. ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి మొత్తం సదిరేస్తున్నాను. హన్వి పాప వాళ్ళ డాడీ టీ షర్ట్ వేసుకొని తిరుగుతుంది ఇంట్లో. సరిపోద్దా డ్రెస్సు?
గుడ్ మార్నింగ్ చెప్పు.
Good night.
Good నైటే చెప్తావా? హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నాయి?
బాగున్నారా?
మాలనా?
తిన్నారా?
తిన్నారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
హన్వి పాపకు కూడా దోసేనండి. దోశ వేస్తే నా ప్రాబ్లం ఏంటంటే చాలా టైం తీసుకుంటుంది, నిదానంగా తింటుంది. ఇంకా తనకు తినిపించుకుంటూ కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నాను. తన దగ్గరే కూర్చొని పెట్టానంటే మ్యాక్సిమం వన్ అవర్ తీసేసుకుంటుంది ఒక రెండు దోశలకే. అందుకనే ఇంకా నేను ఏదైనా పని చేసుకుంటూ తనకైతే తినిపించేస్తూ ఉంటాను. అందులో కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నా, అన్నీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ముందైతే అవి తీసేసి గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేయాలి. ఖచ్చితంగా నాకు డైలీ వంట చేసినప్పుడు ఎందుకు అవి ఆయిల్ అయిపోతుందో తెలియదు కానీ ఈ దోశలు వేసినప్పుడు అయితే మరీ అండి ఆయిల్ అయితే మొత్తం తుల్లిపోతూ ఉంటుంది.
ఇద్దరు బ్రేక్ఫాస్ట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. హౌస్ అయితే క్లీన్ చేసేసాను, ఫ్రెష్ కూడా అయిపోయాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. ఇంకా షింక్లో గిన్నెలు అయితే ఉన్నాయండి, ఇవి అయితే క్లీన్ చేయాలి. ఇవి క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేస్తాను. అప్పుడు.
గిన్నెలు పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఒక వీడియో ఎడిటింగ్ చేయాలండి. అదైతే ఎడిట్ చేసేసి అప్లోడ్ అయితే చేసేసాను. అది ప్రాసెస్లో ఉంది. నాకైతే టూ అవర్స్ ఎబోనే పెట్టేస్తుంది వీడియో ఎడిట్ చేయడానికి. చాలామంది వన్ అవర్లోనే చేసేస్తారు. నాకు హన్వి ఉంది కదా, వీడియో స్టార్ట్ చేయగానే ఎక్కడో చోట కనిపిస్తుంది తను. అంటే తను మాట్లాడడం కానీ మళ్ళీ నేను రిపీట్ చేస్తూ చేస్తూ ఒక్క ఒకసారి చేయాల్సిన వీడియోని రెండు మూడు సార్లు చేస్తూ ఉంటానన్నమాట. అవన్నీ ఎక్కువైపోతాయి ఫోల్డర్స్లో, స్టోరేజ్ ఫుల్ అంటది, మళ్ళీ మిడిల్లో డిలీట్ చేసుకుంటూ చేస్తూ ఉండాలి. అందుకనే వీడియో చేసిన రోజైతే నాకు ఫుల్ డే వర్క్లా ఉంటుందన్నమాట. కంటిన్యూగా వర్క్ చేసేస్తే మనకు అంత టైం తీసుకున్నట్టు ఉండదు. బట్ ఆపి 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 చేయడం కదా, అంత వర్క్ అనిపిస్తుంది. ఇంకా హన్వి కనిపించి మధ్యలో మాట్లాడడం వల్ల అవన్నీ డిలీట్ చేసుకుంటూ వీడియో అయితే ఎడిట్ చేసేసా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా
టీ షర్ట్ తీసేనా? మార్నింగ్ వండిన బీరకాయ కర్రీ కొంచెమే ఉందండి. హన్వీకి ఇంకేదైనా సపరేట్గా చేద్దామని చూశాను.
చెప్పండి.
హన్వీకి ఏదైనా వీక్లీ వన్స్ కొంచెం సపరేట్గా డిఫరెంట్గా చేసి పెడదాము అనేసి ఇంక నుంచి అనుకుంటున్నా. ఈ రోజుతో స్టార్ట్ చేస్తున్నా. ఈ రోజైతే ఇలాగా మిల్ మేకర్తో మకానా వచ్చేస్తుంది దీన్ని ఏమైతే మిల్ మేకర్తో బిర్యానీ చేస్తా. ఎలా చేస్తాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. హై ప్రోటీన్స్ ఉంటాయండి, బేబీస్కి హెల్త్ పరంగా చాలా మంచిది. మటన్ చికెన్తో పోల్చుకుంటే ఎలా చేయాలో చూపించేస్తా. మిల్ మేకర్ అండి, వాటర్లో సాల్ట్ వాటర్లో బాయిల్ చేసేసుకొని వాటర్ అంతా సపరేట్ చేసేసాను. ఇప్పుడు వీటిలోకి వచ్చేపాటికి ఒక ఎగ్ అయితే బ్రేక్ చేసి వేసుకుంటున్నాను. ఒక ఎగ్ ఎగ్ అయితే వేసుకోవాలి.
కాదు.
ఎగ్ కాదు,
ఎగ్గు.
ఇలా ఎగ్ వేసేసుకొని కొంచెం సాల్ట్, అలాగే కారం, కొంచెం పసుపు, ఈ మూడు కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి అండి, ఎందుకంటే వాటర్లో ఆల్రెడీ బాయిల్ చేసినప్పుడు వేసాం కదా, మళ్ళీ ఎక్కువైపోతుంది. నేను కారం అయితే చాలా కొంచెమే వేస్తున్నాను, మీరు పిల్లలు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు, ఎందుకంటే ఎగ్ వేసాం కదా, నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది కాబట్టి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు అబ్బా ఇవన్నీ కలిసేటట్టుగా మంచిగా ఇలాగైతే వేసేసుకొని కలిపేసేసుకోండి. మొత్తం
కాదు.
మంచిగా కలిపేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసేసుకోండి. దీంట్లో ఒక టూ స్పూన్స్ గీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ గీ నిన్న ప్రిపేర్ చేసిందండి, గుర్తుందా? హాఫ్ కేజీ వరకు వచ్చింది, లీటర్ అని చెప్తున్నా చూడండి నేను. హాఫ్ గీ అయితే యాడ్ చేసేసుకున్నాం కదా. దీంట్లో వచ్చేపాటికి కొంచెం బిర్యానీ అండి మసాలా స్పైసీ కోసం, పిల్లలు ఇష్టపడితే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. అలాగే దీంట్లోకే ఒక చిన్న ఆనియన్ అండి, ఆనియన్లో కూడా హాఫే తీసుకున్నాను, ఎందుకంటే హన్వికి ఒక్కదానికే చేస్తున్నా కదా, మళ్ళీ ఎక్కువైపోద్ది అనేసి హాఫ్ ఆనియన్ తీసుకున్నాను. అలాగే హాఫ్ క్యారెట్ కూడా తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్నా. హన్వి అయితే క్యారెట్ తినేస్తుందండి, అందుకని ఇలా చేసా. ఒకవేళ తినని పిల్లలు అయితే గనక తురిమేసేయండి, తురిమేసారంటే కనుక పిల్లలకి ఇది కనే కనిపించదు కాబట్టి వెళ్ళిపోతుంది. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. క్యారెట్ ఒకటే కాదండి, బీట్రూట్ ఉన్నా వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, అలాగే మీ ఇష్టం, మీ దగ్గర వెజిటేబుల్స్ ఏమున్నా కూడా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే క్యారెట్ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఆల్రెడీ ఎగ్ కొట్టేసి మిల్ మేకర్ అనేది పక్కన పెట్టుకున్నాను కదా, ఇది వచ్చేపటికి దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. మంచిగా ఇలాగా ఫ్రై అయితే అయిపోయిందండి. సపరేట్గా మీకు ఇలా చూడంగానే అర్థమైపోద్ది అయిపోయిందా పచ్చిగా ఉందా అనేది. వన్స్ ఇలా అయిపోయిన తర్వాత అన్నం అయితే మార్నింగ్ వండిందేనండి. మీరు బిర్యానీ రైస్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే హన్వి కోసమే కాబట్టి కొంచెం వేసుకుంటున్నా. నాకు తెలిసి ఎలాగైనా ఎక్కువైపోద్ది, నేను కూడా తినేయాల్సిందే. మొత్తం అన్నానికి పట్టేటట్టుగా ఇలాగైతే కలిపేసేసుకోండి, అయిపోయినట్టేనండి. ఒక టూ మినిట్స్ అలా హీట్ మీద ఉంచేసేసి ఆఫ్ చేసేసేయండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్. రైస్ తినకపోయినా మనకి బేబీస్ ఇవనేది కంప్లీట్గా తినేసారంటే వాళ్ళకి ఫుడ్తో సమానమేనండి. కాబట్టి రైస్ తినకపోయినా పర్వాలేదు అనుకుంటా నేనైతే. మిల్ మేకర్ వరకు ఇటు వరకు తినేసినా బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. చూద్దాము, ఇంకా కొంచెం ఉంది. మొత్తం మిల్ మేకరే కనిపిస్తుంది రైస్ కన్నా. కూర్చో.
అమ్మ ఫ్యాన్ కాలేదు.
కక్క టేస్ట్ ఎలా ఉంది? చూపచ్చుందా? పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళం మనం కూడా తినొచ్చు. టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే డైలీ ఎప్పుడు బిర్యానీ ఫ్లేవర్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బాగుందండి. చెప్పాను, రైస్ కూడా పెట్టించుకోవాలి. మిల్ మేకరే తినేస్తున్నావు అలాగా. పెద్ద రైస్ పెట్టించుకో, ఆగు, సరిగ్గా పెట్టించుకోవాలి. దా చేయి తిను. కుక్క. నేను వీడియో ఆఫ్ చేద్దాం అనేసి ఇటు వచ్చాను. ఆఫ్ చేసి వచ్చేపటికి ఆ కుక్క చూడండి ఎలా తింటుందో. చేత్తో తినా ఏంటది? ఫైనల్లీ కంప్లీట్ చేసిందండి. కొంచెం డ్రైగా ఉండడం వల్ల ఎక్కువ టైం తీసుకుంది. నేను కూడా తినేసేసాను. ఇంక ఇటు గిన్నెలు అయితే ఉన్నాయి, రెండు గిన్నెలు అయితే ఉన్నాయి, క్లీన్ చేయాలి. బా మొత్తానికి ఎలాగైతే పడుకోబెట్టేశాను. చూసారా ఇల్లు ఎలా చేసిందో. ఇందాకే జస్ట్ క్లీన్ చేశాను, క్లీన్ చేసి వెళ్ళా, మొత్తం మళ్ళీ నార్మల్ చేసేసింది. ఏదో బొమ్మలు ఏదో కనిపించలేదు అనుకుంటా, మొత్తానికి బయట పడేసేసి తనకు కావాల్సింది ఏదో తీసుకుంది. చూసారా ఎంత చెత్త ఉందో లోపల. మళ్ళీ ఇవన్నీ దాంట్లో వేస్తాను, మళ్ళీ నైట్ తీస్తుంది. నాకు ఇలా ఉంటే ఏంటంటే నడవడానికి వాటికి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ రూమ్లోకి వచ్చినప్పుడల్లా ఏదో గందరగోళంగా కనిపిస్తుంది. అందుకని నేనేమో తీసి అట్టపెట్టెలో వేస్తాను, అది లెగ్సి తీసి బయట వేస్తుంది. మాకు ఇదే డ్యూటీ సరిపోతుంది రోజు. లైట్ వేయడం వల్ల లెగ్సిపోయింది. మొత్తానికైతే సదిరేసాను. మళ్ళీ లేచి మళ్ళీ పడుకుంది. హన్వి పాప అయితే లేచిందండి. వన్ అవరే పడుకుంది, ఎక్కువసేపు కూడా పడుకోవాలా. ఇంకా నేను బ్లౌజ్ కటింగ్ ఉంటే అదైతే చేసేసుకున్నా, కాఫీ అయితే కలిపేసుకున్నా. చాలా రోజులు అవుతుంది కాఫీ తాగి, అందుకనేసి. ఇంకా తన ఆఫీస్ నుండి అయితే వచ్చేసారండి. వచ్చే ముందు జీలకర్ర ఆవాలు అవి అయితే అయిపోయినాయి, తీసుకురమ్మంటే అవి తీసుకొచ్చారు. ఇంకా అయితే కట్ చేసేసుకొని ఫిల్ చేసుకుంటున్నాను. ఇంతవరకు ఏ సరుకులు అయిపోయినా కూడా డీమార్ట్కి వెళ్ళే వాళ్ళం, కొంచెం దూరమే, హాఫ్ అన్ అవర్ అలా పట్టేస్తుంది. బట్ డీమార్ట్కి వెళ్ళిన కానివ్వండి అవసరం లేని సరుకులే ఎక్కువ కొనేస్తున్నాము, అవి ఎలా ఉంచేసేయడం, బొద్దింకలు కూడా ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి ఇంకా డీమార్ట్కి వెళ్ళడమే కంప్లీట్గా మానేసాము. ఏదైపోయిందో అది మాత్రమే సూపర్ మార్కెట్లో తెచ్చేసుకుంటున్నాం, పని అయిపోతుంది. డీమార్ట్కి వెళ్తే ఏంటంటే అది ఎక్కువ అమౌంట్ కూడా అవుతుందండి, ఎందుకంటే మనం చూసిన ప్రతిదీ కావాలనిపిస్తుంది. అందుకని ఇంకా మానేసాము మొత్తానికి. ఈ బనానా ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, మీ ఊర్లో ఏమంటారో కూడా కామెంట్ చేయండి. తనైతే ఫ్రూట్స్ ఇవి తీసుకొచ్చారండి. అన్వికి డైలీ బనానా కానీ ఎగ్ కానీ పెడతాను. ఈ మధ్యన ఎగ్ అయితే పెడుతున్నాను, బనానా స్కిప్ చేసేసాను. అందుకని ఇంకా ఎగ్ అయితే ఆపేసేసి కొన్ని రోజులు బనానా బనానా పెడదామని ఇంకా అవి అయితే తీసుకురమ్మన్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే అవి సదిరేసాను.
అన్వి, నీ చేతిలోది ఏంటిది?
పైనాపిలా? You like it? ఇంకా ఫుడ్ అయితే మార్నింగ్ వండిన కర్రీనే ఉందండి, బీరకాయ తన వరకే వస్తుంది. బట్ నేనైతే ఇంకేం చేయదలుచుకోలేదు. తనకైతే బీరకాయ పెట్టేశాను. అలాగే నేను వచ్చి పెరుగైతే వేసుకొని తినేసాను. హన్వి పాపకు కూడా అన్నం అయితే పెట్టేశాను. ఇంకా తన పాలైతే ఇచ్చేస్తున్నా. మార్నింగ్ ఎక్కువసేపు పడుకోలేదు కదా ఆఫ్టర్నూన్, అందువల్ల ఇప్పుడైతే బాగా నిద్ర వచ్చేస్తుంది అనుకుంటా, ఏడుస్తూనే ఉంది. అందుకనేసి ఇంకా పాలైతే ఆరబెడుతున్నాను. పాలు చాలా వేడిగున్నాయని నా తిప్పలనమాట. అటేసి ఇటేసి మొత్తానికైతే ఆరపెట్టేసి అంటే చల్లార్చి. ఇదండి నా ఫుల్ డే బ్లాగ్ అయితే. నా బ్లాగ్లో మీకేమైనా నచ్చకపోతే కామెంట్ చేయడం అయితే మర్చిపోమాకండి, కామెంట్ చేయండి. ఒకవేళ కామెంట్ సెక్షన్ మ్యాక్సిమం ఆఫ్ అయిపోద్ది, ఎందుకంటే హన్వి ఎక్కువ సార్లు కనిపించింది కదా వీడియోలో, ఇది కిడ్స్ వీడియోలోకి పోతుంది, అందుకని ఆఫ్ అయిపోతుంది. నేను మామూలుగా కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను కదా తమ్నేలు, అయితే దాంట్లో అయితే కామెంట్ చేయండి. మీకేమైనా నచ్చకపోతే ఖచ్చితంగా చెప్పండి, చేంజ్ చేసుకుందాము. ఇదండి నా ఫుల్ డే బ్లాగ్ అయితే. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye bye. End వరకు చూసినందుకు thank you so much అండి.